హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు ఉదయాన్నే మజ్జిగ చిలికేసుకొని వెన్న తీసి పెట్టుకున్నాను, నెయ్యి కాసుకోవాలని. ఒక స్టవ్ మీద అయితే వెన్న కాస్తున్నాను నెయ్యి కోసం. ఆవు పాలు కదా ఫ్రెండ్స్, అందుకే కలర్ అలా ఉన్నాయి. కానీ బర్రె పాలు కన్నా ఆవు పాలు, అదే ఆవు పాలు వెన్న తీసేదానికి మాత్రం భలే కష్టం ఫ్రెండ్స్. అసలు ఒక పట్టాన పడదనమాట వెన్న, చాలాసేపు చేయాలి. అదే బర్రె పాలు అయితే తొందరగా వస్తాయి, కానీ హెల్త్కి అయితే ఆవు పాలు మంచిదంటారు. అయినా మనకి నాటు ఆవులు ఎక్కడ ఉంటున్నాయి అనుకోండి, అన్నీ అవి కదా జెర్సీ ఆవులు. ఇక్కడ బెంగళూరులో అయితే అసలు బర్రె పాలే దొరకవు, బర్రెలే కనిపించవు అసలు, అన్నీ ఆవులే ఉంటాయి. అది ఫ్రెండ్స్, నెయ్యి అయితే కాస్తున్నాను. ఇటు పక్క అయితే బ్రేక్ఫాస్ట్కి దోశ పోస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తున్నాయి దోశలు పల్చగా. నేను దోశకి ఒక ఇప్పుడు మినప్పప్పు వేసానంటే నాలుగు గ్లాసులు బియ్యం వేస్తాను ఫ్రెండ్స్. అటుకులు ఒక గ్లాస్ వేస్తాను చిన్న గ్లాస్కి. చాలా బాగా వస్తాయి. కొద్దిగా మెంతులు వేస్తాను. అసలు ఎంత బాగా వస్తాయంటే పల్చగా రోస్టెడ్ దోశలాగా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే ఎలా వేస్తారు కొలతలు దోశకి? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారు. కొంతమంది ఒక్క గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులే బియ్యం వేస్తారు. మా అమ్మ కూడా అలా వేస్తుండేదనమాట. ఒక్క గ్లాస్ పప్పుకి, మినప్పప్పుకి నాలుగు గ్లాసులు బియ్యము, స్టోర్ బియ్యం. అది ఏ బియ్యం అయినా కానీలేండి, మనం మేమైతే స్టోర్ బియ్యమే. ఇది దోశలు అయిపోతున్న ఒక పక్కన టిఫిన్కి, ఒక పక్కన నెయ్యి కాసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు నెయ్యి కాసేసిన తర్వాత ఏమేస్తారు దాంట్లో? నేనైతే నెయ్యి కాసినప్పుడు ఇది కరివేపాకు కానీ ఇంకా తమలపాకు కానీ వేస్తాను ఫ్రెండ్స్. నాకైతే భలే ఇష్టం, దాంట్లో బాగా వేగిపోద్ది కదా, అది నెయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి అది తినేదానికి కూడా భలే ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా కరివేపాకు కానీ తమలపాకు కానీ. నేనైతే ఒక రెండు మూడు ఆకులు వేసేసుకుంటాను దాంట్లో నెయ్యి కాసేటప్పుడు మాత్రం తమలపాకులు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. దోశలు ఇంకా ఇటు పక్క నెయ్యి కాసుకుంటున్నాను, వెన్న కాస్తున్నాను అనమాట నెయ్యి చేసుకోవడానికి. అది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్, అబ్బా గుమ్మ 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 వాసన వచ్చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే చేవిరేయను అనమాట, మేగడ అలాగే తీసిపెట్టి. అంతకుముందు అయితే పెరుగు చేవిరేసి చేసేదాన్ని, ఇప్పుడు అట్ట కాదు. పాలల్లో తోడేసి చేసేదాన్ని అంతకుముందు, ఇప్పుడు అట్ట కాదనమాట. పాలు కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టాక బాగా మేగడ అట్టాలు వచ్చేస్తుంది గట్టిగా. అది ఎత్తేసి ఒక పది రోజులకు ఒకసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా, పది రోజులకు ఒకసారి నెయ్యి కాసుకోవడమే.
అంతే, అంతకన్నా ఎక్కువ రోజులు కాదు. పది రోజులు అయితే పర్వాలేదు, బాగానే వస్తుంది. ఒక కా పావు కేజీ పైనే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో ఆ కరివేపాకు అయితే. తమలపాకు లేదు ఈరోజు, ఇంకా కిందకి పోయి కోసుకురావాలి. సర్లే కరివేపాకు ఉంది ఫ్రెష్గా, ఈరోజు తెచ్చారు మా వారు షాప్ నుంచి. బాగుంది, మంచి వాసన వస్తా. ఒక్కొక్కసారి కరివేపాకు మంచి అసలు వాసనే రాదు, అది పిచ్చాకులాగా ఉంటుంది మార్కెట్లో తెస్తే. ఈసారి మాత్రం భలే బాగుంది ఫ్రెండ్స్. చూడండి నెయ్యి, మీరు కూడా ఇంట్లోనే నెయ్యి తయారు చేస్తారు.